తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్లో గల అమరవీరుల స్తూపం వద్ద జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా అదనపు కలెక్టర్ బి రాహుల్, డీసీపీ అశోక్ కుమార్ నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ సంతోష్ మాట్లాడుతూ ఎన్నో పోరాటాల సంఘర్షణలతో సాధించుకున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రమని అన్నారు. ఎందరో సాయుధ పోరాట వీరులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, విద్యార్థులు, కార్మిక సంఘాలతో కలిసి వచ్చి రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంతో స్వరాష్ట్ర కాంక్షను వినిపించి సాధించుకున్న తెలంగాణ 29వ రాష్ట్రంగా అవతరించిందని తెలిపారు.
సోదర సోదరీమణులారా, తెలంగాణ రాష్ట్ర అవతరణోత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన జిల్లా పుర ప్రముఖులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, యువతకు, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎన్నో పోరాట ఘట్టాలు, సంఘర్షణలతో భావోద్వేగాల సమ్మిళితంగా సాగిన తెలంగాణ సాధన స్వామి ఆలయాలు, ఎల్లంపల్లి జలాశయం, కవ్వాల అభయారణ్యం, గాంధారి ఖిల్లా, గాంధారి వనం ప్రాంతాలను పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న జిల్లా అధికార యంత్రాంగానికి, ప్రజా ప్రతినిధులకు, శాంతి భద్రత పర్యవేక్షణలో ఎల్లవేళలా సేవలు అందిస్తున్న పోలీస్ శాఖ వారికి, జిల్లా సంబంధిత వార్తలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తున్న సమాచార శాఖ సిబ్బంది, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, జిల్లా అభివృద్ధిలో తమ వంతు భాగం పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జిల్లా అభివృద్ధికి పునరుద్ధం కావాలని కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.